ఓటమిని మరిచిపోయి బీఆర్ఎస్కు పూర్వ వైభవం తేవాలని పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు సిరిసిల్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలో నిర్వహించిన బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కామారెడ్డి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గంప గోవర్ధన్ ఆధ్వర్యంలో సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి ముందుకు వెళ్దామని సూచించారు. పార్టీ అధినేత కేసీఆర్ కామారెడ్డిలో ఓడిపోవడం కొంత బాధ కలిగించే విషయమే అన్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కేవలం ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచారని, 3 చోట్ల స్వల్ప మెజారిటీతో ఓటమి చవిచూడాల్సి వచ్చిందని గుర్తు చేశారు. కేసీఆర్కు ఎదురు దెబ్బ తగిలిన కామారెడ్డి నుంచే బీఆర్ఎస్ జైత్రయాత్రను మొదలు పెట్టాలని పిలుపునిచ్చారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని కామారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 60,000 మెజారిటీ ఇచ్చి గెలిపించేలా ప్రతి కార్యకర్త పనిచేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన 420 హామీల్లో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మినహాయిస్తే ఇంకా దేనిని అమలు చేయలేదన్నారు. వారి వైఫల్యాలనే విస్తృతంగా ప్రచారం చేయాలన్నారు.
హుసేన్ సాగర్ చూసిరా లేదా? హుసేన్ సాగరు ఒక టీఎంసీ అంటే రోజుకు 2 హుసేన్ సాగర్ల పట్టే నీళ్లు మేడిగడ్డ కాడ లేపి దశల వారీగా తీసుకొచ్చి మీ నిజాం సాగర్లో పోసి మంచిప్ప కాడికెళ్ళి ఇక్కడ కామారెడ్డికి తెచ్చే ఒక బృహత్తరమైన ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. అందులో 100 భాగాలు ఉన్నాయి. ఒక మేడిగడ్డ కాదు, అందులో మేడిగడ్డ స్టార్టింగ్ పాయింట్. మేడిగడ్డ కాడేందంటే అది చిన్న చిత్కా బ్యారేజ్ కాదు, 1600 మీటర్ల పొడవున్న బ్యారేజీ మేడిగడ్డ. 1.6 కిలోమీటర్స్, 1600 మీటర్లు అంటే కామారెడ్డి పట్టణంలో ఒక ముఖ్యమైన ఒక పెద్ద ఇస్సా 1.6 కిలోమీటర్స్ అంటే. అందులో 85 పిల్లర్లు ఉన్నాయి. ఒక్క మేడిగడ్డలో 85 పిల్లర్లు ఉన్నాయి. అందులో 3 పిల్లర్లకో 2 పిల్లర్లకో సమస్య వచ్చింది. అది కొద్దిగా కుంగిన మాట వాస్తవం, మేము మొన్న చూసి వచ్చినాం. కానీ మొత్తం కాళేశ్వరం కొట్టుకపోలేదు, మొత్తం మేడిగడ్డ కొట్టుకపోలేదు, మొత్తం నాశనం కాలే. నిజంగా ఈ ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే 3 నెలల్లో 3 పిల్లర్లు బాగా చేసే టైం దొరకలేదా నీకు? 3 నెలల్లో 3 పిల్లర్లు బాగా చేస్తే, ఇవాళ నీళ్లు పంపు చేస్తే రైతుల పంటలు ఎండిపోకుండా కాపాడే అవకాశం ఉంటుండనా లేదా ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. అందుకే నేను అంటున్నా, ఇది కాలం తెచ్చిన కరువు కాదు. పోయినసారి కాలం మంచిగా అయింది, 14% అధిక వర్షపాతం నమోదైంది పోయినసారి. కావాలంటే లెక్కలు చూసుకోవచ్చు మీరు గూగుల్లో. తెలంగాణలో 14% అధిక వర్షపాతం సాధారణానికంటే నమోదయ్యింది. ఇవాళ ఇది కాలం తెచ్చిన కరువు కాదు. కాంగ్రెస్ వాళ్లకు తెలివి లేక, వాళ్లకు రైతుల మీద కోపం, కేసీఆర్ మీద ఉండే కోపం రైతుల మీదకి మల్పుటు వల్ల వచ్చిన కాంగ్రెస్ తెచ్చిన కరువు తప్ప ఇది కాలం తెచ్చిన కరువు కాదు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.